Arrest చేయడానికి దమ్ము అవసరం లేదు, వారెంట్ ఉంటే చాలు. ఆ వారెంట్ రెడీ అవుతుంది ఆగస్టు 10 తర్వాత. ఆగస్టు 10 తర్వాత రోజా గారు లెక్కలు పెట్టుకోవాలి. అన్ని లెక్కలు పెట్టుకునేది ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర సమర్థవంతంగా విచారణ జరుగుతుంది. ఇదే ఎన్టీవీలో కూడా బ్రేకింగ్ మీరే వేశారు. సమర్థవంతంగా విచారణ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఆధారాలు బయట వచ్చాయి. అవి కూడా అతి తొందరలోనే నివేదిక సమర్పిస్తానే. గతంలో ఇదేమో చాలా మంది చెప్పారు, దమ్ముంటే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి. ఈరోజు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ దేశాలు వదిలి పరిగెత్తండి, అందరూ ఎయిర్పోర్ట్లో దొరుకుతున్నారు. మరి ఎయిర్పోర్ట్లు ఎందుకు? ఇంట్లో ఉండొచ్చు కదా. మరి కోర్టులకు ఎందుకు పోతున్నారు? బెయిల్ పిటిషన్, బెయిల్కి అప్లై ఎందుకు చేసుకుంటున్నారు? ఎందుకు పరిగెత్తున్నారు దేశాలు దాటిపోయడానికి? మీరు తప్పు చేయనప్పుడు దర్జాగా ఇంట్లో ఉండండి, కోర్టులో తేల్చుకోండి, తప్పు చేయలేదని నిరూపించుకోండి. మరి ఎందుకు పరిగెత్తున్నారు రాష్ట్రాలు వదిలేసి? ఈరోజు రోజా గారు కూడా నాకు తెలిసి ఇంకొక 10 రోజుల్లో ఏదో ఒక ఎయిర్పోర్ట్లో ఆమె పోయి వెళ్ళేది మీకు కనిపిస్తుంది. అది 10 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, అది ఆగస్టు 10 తర్వాత ఏ రోజైనా కావచ్చు. ఎవరిని వదిలిపెట్టం, టీటీడీ దర్శనాలు వదిలిపెట్టం, ఆడుదాం ఆంధ్రాది వదిలిపెట్టం, టూరిజంలో చేసిన దోపిడీని వదిలిపెట్టం, ఆమె నియోజకవర్గంలో చేసిన దోపిడీని వదిలిపెట్టం, ఏపీఐసిసిలో ఆమె కొన్ని రోజులు వెలగబెట్టింది దాన్ని వదిలిపెట్టం, ఏది వదిలిపెట్టం. చట్టం తన పని దాన్ని చేస్తుంది. పేదల రక్తం దాగి దోచుకున్న ప్రతి రూపాయి ఈ ప్రభుత్వం కక్కిచ్చే పని చేస్తుంది. కక్కిచ్చే ప్రయత్నంలో చట్టం తన పని దాన్ని చేస్తుంది.